తనకి పండు లాంటి ఎర్రగా బుర్రగా ఉండే పిల్లలు పుడతారని తెగ కలలు కంటుంది ఇంద్రలేఖ. అలా కొన్ని నెలలు గడుస్తాయి. ఓ రోజు హాస్పిటల్లో ఇంద్రలేఖ డెలివరీ అవుతుంది. ఒకప్పుడు అయిష్టంగా ఏ చాటైతే విసిరి పడేసిందో అలాంటి నల్లగా ఉండే ఒక పాప పుడుతుంది. ఇంద్రలేఖ అయిష్టతను గురించి తెలిసిన విజయ్ పాప రంగు చూసి షాక్ అవుతాడు. మరోవైపు ఇంద్రలేఖ మత్తు నుంచి తేరుకోలేదు, నిద్రపోతూ ఉంటుంది.
భగవంతుడా, ఏంటయ్యా ఇలా చేశావు? నా భార్య పాపను చూసి ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో. కలలో కూడా ఇలాంటి బిడ్డను ఇష్టపడదు. అలాంటిది తల కడుపులో ఇలాంటి బిడ్డనిచ్చావా? ఏంటయ్యా నీ నీలా? ఇప్పుడు నేనేం చేయాలి
అని ఏం చేయాలో దిక్కుతోచక చాలా డల్లుగా ఆలోచిస్తూ కూర్చుంటాడు విజయ్. అప్పుడే అక్కడికి నర్స్ వస్తుంది.
ఏమైంది సార్, ఎందుకు అలా డల్లుగా ఉన్నారు? మీకు ఆడపిల్ల పుట్టడం ఇష్టం లేదా?
అబ్బే అదేం లేదు సిస్టర్, నాకు ఇష్టమే, కానీ నా భార్యకి ఇష్టం లేదు.
ఆమెకిది మొదటి కాన్పే కదా సార్, రెండో కాన్పులా అబ్బాయి పుడతాడులే.
సమస్య అబ్బాయా అమ్మాయా అని కాదు సిస్టర్, రంగు గురించి. నా భార్యకి నల్లగా ఉండేవాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు, చాలా అసహించుకుంటుంది.
మీరు అనవసరంగా కంగారు పడుతున్నారనిపిస్తుంది సార్. పుట్టిన బిడ్డ ఎలా ఉన్నా ఏ కన్న తల్లికైనా అందంగా కనిపిస్తుంది.
తన గురించి నీకు తెలియదు లేండి సిస్టర్, నా భార్య అందరిలాంటిగా ఆలోచించదు, ఆమె భిన్నంగా ఆలోచిస్తుంది.
సరేలేండి, మరి కాసేపట్లో మీ భార్య స్పృహలోకి వస్తుంది, నన్ను పిలవండి, ఇంజెక్షన్ ఇవ్వాలి.
సరే సిస్టర్.
నర్సు వెళ్ళిపోతుంది. ఏం చేయాలో అని విజయ్ ఆలోచనలతో సతమతమవుతూ ఉంటాడు. అప్పుడే విజయ్కి ఒక ఆలోచన వస్తుంది. అప్పుడు విజయ్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు.
ఈ పక్క రూమ్లో కూడా ఆవిడకి ఈ రోజే డెలివరీ అయింది. పాప పుట్టింది, తెల్లగా నిగనిగలాడుతూ ఉంది. ఆ పాపని నా భార్య దగ్గరికి, నా భార్య దగ్గర ఉన్న పాపని ఆమె దగ్గరికి మారిస్తే, యా ఎస్ అలాగే చేయాలి. అలా చేస్తేనే ఏ సమస్య ఉండదు. ఓ పని చేస్తాను, ఆ పాపని నా భార్య దగ్గర పడుకోబెడతాను, నా భార్య దగ్గర ఉన్న పాపని ఆమె పక్కలో పడుకోబెడతాను. వాళ్ళ రూమ్లో కూడా ఎవరూ లేరు. బిడ్డల్ని మార్చడానికి ఇదే సరైన సమయం.
అలా అని నెమ్మదిగా పక్క రూంలోకి వెళ్తాడు విజయ్.
ఇదే సమయం, ఇక్కడ ఎవరూ లేరు. ఈ పాపను తీసుకెళ్లి నా భార్య పక్కలో పడుకోబెడతాను. ఆ పాపను తీసుకొచ్చి ఈవిడ పక్కలో పడుకోబెడతాను.
అక్కడ ఎవ్వరూ ఉండరు. ఆ తల్లి మత్తుగా నిద్రపోతూ ఉంటుంది. అంతలోనే విజయ్ పాపనెత్తుకొని బయటకు వెళ్తుండగా అప్పుడే నర్సు వస్తుంది.
ఏంటి సార్ మీరు చేస్తున్నది?
అని గట్టిగా అరుస్తుంది. విజయ్ కంగారు పడిపోతాడు.
ప్లీజ్ అరవకండి సిస్టర్, మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
డబ్బు కోసం గడ్డి తినేదానిలాగా కనిపిస్తున్నానా మీకు నేను?
ప్లీజ్ సిస్టర్, హెల్ప్ చేయండి.
మర్యాదగా పాపని అక్కడ వదిలేసి రండి, లేదంటే అందరినీ పిలుస్తాను.
వద్దు సిస్టర్, వద్దు.
అని పాపని అక్కడ వదిలేసి బయటకి వస్తాడు విజయ్.
మీరెంతో మంచివారు అనుకున్నాను, పసిబిడ్డను దొంగతనం చేయాలనుకుంటారా? ఇదేమైనా అల వైకుంఠపురం సినిమా అనుకుంటున్నారా? పసిపిల్లల జీవితం నాశనం చేస్తారా? అసలు మీరు మనిషేనా?
అయ్యో సిస్టర్, అరవకండి, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఈ బిడ్డ భవిష్యత్తుకు వచ్చిన డోకా ఏమీ లేదు. ఓ తండ్రిగా ఆలోచించి ఇలా చేయాలనుకున్నాను.
అయితే మాత్రం దేవుడిచ్చిన బిడ్డని ఆనందంగా స్వీకరించాలి కానీ ఇలా మార్చాలనుకోవద్దు కదా.
అయ్యో సిస్టర్, దీని వలన ఇద్దరు బిడ్డలకు గాని తల్లులకు గాని వచ్చే నష్టం ఏమీ ఉండదు.
నష్టం ఏమీ లేదని మళ్ళీ ఎంత ఈజీగా మాట్లాడేస్తున్నారు. ఇలాగే మళ్ళొకసారి మాట్లాడారంటే మా డాక్టర్ గారితో చెప్తాను ఈ విషయమంతా.
వద్దు సిస్టర్, ఒకసారి ఆలోచించండి, నాకు హెల్ప్ చేయండి. మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను. నా భార్య తేలికలోకి వచ్చేసరికి ఇదంతా జరిగిపోవాలి. Please sister.
మీకు మైండ్ పోయిందా? మీరెంత పెద్ద తప్పు చేయాలనుకుంటున్నారో తెలుసా?
అది కాదు సిస్టర్, నా భార్య గురించి మీకు తెలీదు. ఇలా రంగు తక్కువ బిడ్డ పుట్టిందని తెలిస్తే చెత్తబుట్టలో అయినా పడేస్తుంది, కానీ తల్లి ప్రేమ మాత్రం పంచదు.
మీ తిప్పలు మీరు పడండి, నాకు అనవసరం. మళ్ళొకసారి ఈ విషయంలో నన్ను హెల్ప్ చేయమని అడిగితే మాత్రం పోలీసుల కంప్లైంట్ చేస్తాను, జాగ్రత్త.
వద్దు సిస్టర్, నేను ఇంకోసారి అడగను. ఆ బిడ్డ జోలికి రాను, వదిలేయండి సిస్టర్.
నేను ఆ బిడ్డ జోలికి రాను సిస్టర్, వదిలేయండి, పోలీస్ కంప్లైంట్ చెయ్యొద్దు అని బతిమిలాడతాడు విజయ్.
సరే అయితే.
అని వెళ్ళిపోతుంది నర్స్. ఊళ్ళో ఉన్న విజయ్ తల్లిదండ్రులు మనమరాలు పుట్టిందని తెలిసి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతారు. ఏమయ్యా ఎంతసేపు, త్వరగా రెడీ అవ్వు, వెళ్ళాలి.
అబ్బబ్బబ్బా, అయిపోయిందే, నన్ను కంగారు పెట్టకు.
నా మనమరాల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని రాత్రంతా నిద్ర పట్టలేదనుకోండి.
ఆ నాకు కూడానే.
ఏమండి, మన మనమరాలు జాతకం చూపించి ఊరు శివాలయంలో అభిషేకం చేపిద్దామండి.
ఆ అలాగే అలాగే చేపిద్దాం.
ఇంకో విషయం అండి, మనం వెళ్ళేటప్పుడు దారిలో బోలెడు బొమ్మలు కొనుక్కొని వెళ్ళాము మన మనవరాలు కోసం
ఓ శ్రీ అడావుడు పాడుగాను, మన బుజ్జిది ఇంకా చిన్నదేనే, కళ్ళు కూడా తెరవలేదు. ఆడుకునే సమయంలో తీసుకెళ్దాంలే.
అని ఇద్దరు బయలుదేరుతారు. ఇక్కడ హాస్పిటల్లో విజయ్ జరగబోయేది ఆలోచించుకుంటూ దిగాలుగా కూర్చుంటాడు.
కొద్దిసేపటికి ఇంద్రలేఖ స్పృహలోకి వస్తుంది. ఏమండి?
ఆ ఇంద్రలేఖ లేసావా? ఇప్పుడు ఎలా ఉంది నీకు?
బాగానే ఉంది గాని మనకి పాప బాబా?
ఆ మనకి పాప ఇంద్రలేఖ.
ఏంటండి ముఖమంతా పీక్కపోయి అలా ఉన్నారు?
రాత్రంతా నిద్రపోకుండా నిన్ను పాపని జాగ్రత్తగా అలా చూసుకుంటూ ఉండిపోయాను కదా, అందుకే అలా ఉంది. ఏం కాదులే.
అలాగా, సరే. నా చిట్టి తల్లిని ఒకసారి ఇలా ఇవ్వండి. కళ్ళారా ఒకసారి చూసుకోవాలని మనసు తహతహలాడుతుందండి. మనిద్దట్లో ఎవరి పోలిక అర్రగా బుర్రగా అందంగా ఉంది కదూ? అలా ప్రశ్నల వర్షం కురిపిస్తుంది ఇంద్రలేఖ.
నువ్వే చూసి చెప్పు ఎవరి పోలిక అని.
అని తన బిడ్డని ఒళ్ళో పెడతాడు విజయ్. పాప రంగు చూసి కెవ్వుమని అరుస్తుంది ఇంద్రలేఖ. పక్కన ఉన్న నర్సు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. చీచీ, ఈ బొగ్గు ముఖంది నా కూతురేంటి? నా కూతురు యాపిల్ పండులా అందంగా ఉంటుంది. నన్ను ఏడిపించాలని చూడకండి. నా కూతుర్ని నాకు చూపించండి.
ఇంద్రలేఖ, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ బిడ్డే నీ పేగు తెంచుకొని నీ రక్తం పంచుకొని పుట్టిన మన బిడ్డ.
లేదు, ఈ బిడ్డ నా బిడ్డ కాదు.
లేదమ్మా, నీ భర్త చెప్పేది నిజము. ఈ బిడ్డే నీ కన్న కూతురు.
ఆ నిజాన్ని తట్టుకోలేక బోరున ఏడుస్తుంది ఇంద్రలేఖ. ఇది నాకొద్దు, ఎక్కడైనా విసిరేయండి. ఇది ఉన్న దగ్గర నేనుండను.
ఇంద్రలేఖ, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? కాస్త రంగు తక్కువ ఉన్నందుకు నీ కన్న బిడ్డని వదిలేయమనంటావా? అసహించుకుంటావా?
ఈ శని నాకొద్దు, ఇంకొక క్షణం నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు.
ఇంద్రలేఖ, మతిపోయిందా నీకు?
చూడమ్మా, శని కాదు, ఈ బిడ్డ నీకు మహాలక్ష్మిలాగా, మీ ఇంటి మహాలక్ష్మి. అలా అనకూడదు. నలుపు రంగు నారాయణుడు కూడా మెచ్చుతాడట. దేవుళ్ళు కూడా నలుపు రంగులోనే ఉంటారట కదా. అలా అనుకొని సంతోషపడాలి తల్లి, ఇలా మాట్లాడకూడదు. చూడు, అమాయకంగా ఎంత బాగా ఉందో, ఎంత అందంగా ఉందో, కళ ఉట్టి పడుతుంది.
లేదు, నేను చూడను. నాకు అదంటేనే అసహ్యం.
అది కాదు ఇంద్రలేఖ.
లేదు, నాకేం చెప్పకండి. మీకు నేను కావాలో ఇది కావాలో తెలుసుకోండి. నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని ఇంద్రలేఖ కోపంగా వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. అప్పటి వరకు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.